Serilingampally నియోజకవర్గం Miyapur డివిజన్ పరిధిలోని మక్తా మహబూబ్పేట్ గ్రామంలో నీటి సమస్య ముదురుతోంది. అక్రమ వాటర్ ప్లాంట్ల వల్ల బోర్లు ఎండిపోతున్నాయి అంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది సామాన్య ప్రజలపై జరుగుతున్న నీటి దోపిడీ. అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇలాంటి అక్రమాలు కొనసాగుతున్నాయి. ఇకపై మళ్లీ ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వకూడదు అని డిమాండ్ చేశారు. అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన గ్రామస్తుల డిమాండ్పై రెవెన్యూ శాఖ స్పందించి అక్రమ వాటర్ ప్లాంట్లను సీజ్ చేశారు. గ్రామస్తులు చెప్పిన వివరాల ప్రకారం కొందరు అక్రమంగా బోర్లు వేసి వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి వ్యాపారంగా నీటిని విక్రయం చేస్తున్నారు. దీంతో ఇంటింటిలో ఉన్న బోర్లు పూర్తిగా ఎండిపోతున్నాయని, ఇదే విషయాన్ని ఇప్పటికే పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా తగిన చర్యలు తీసుకోకపోవడంతో శనివారం రోజు గ్రామస్తుల ఒత్తిడి మేరకు రెవెన్యూ అధికారులు రంగంలోకి దిగారు. ఆర్ఐ శ్రీనివాస్, కావలివారు ఆంజనేయులు కలిసి మక్తా మహబూబ్పేటలోని అక్రమ వాటర్ ప్లాంట్ను సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో దర్గా ప్రభాకర్ ముదిరాజ్, కొంచె ప్రభాకర్, గండే గణేష్ ముదిరాజ్, గుండె దయానంద్, గుండె గణేష్ ముదిరాజ్, సారా రమేష్, గంగారం నరసింహారావు, దర్గా శేఖర్, రాజారావు, శ్రీను, రాము, గుండె రాజు, కాసాని రాములు, శివరాజ్, జాజేరావు, సంతోష్, నరేష్, గుండె శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
మన మక్తా మహబూబ్పేట్ గ్రామస్తులు సమావేశం ఏందనగా, మన మక్తా మహబూబ్పేటలో కొంచెం నీటి సమస్య ఎక్కువైపోయింది. నీరు లేక చాలా పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మన గ్రామస్తులు అందరూ కూడా నీటి సమస్య ఉందని చెప్పేసి కంప్లైంట్ మన రెవెన్యూ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ వాళ్ళు వచ్చేసి మన అన్నీ కూడా వాటర్ ప్లాంట్ కానీ ఇక్కడ ఏవి కానీ అన్నీ బంద్ చేయడం జరిగింది. గత సంవత్సరంలో వర్షాలు పడాయి. ఇప్పుడు వర్షాలు లేక కొంచెము మన విలేజే కాదు, గత విలేజెస్ రైతులు కానీ అందరు కానీ చాలా ఇబ్బంది పడడం జరుగుతున్నది. అట్లాగే మెయిన్ అంటే మన మక్తా మహబూబ్పేటలో కొంచెం నీటి సమస్య ఎక్కువ, చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మనము రెవెన్యూకి సంబంధించి మన మక్తా మహబూబ్పేట గ్రామ కమిటీ నుంచి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆర్ఐ కానీ వాళ్ళు కానీ స్పందించి వాళ్ళు వచ్చి అన్నీ సీల్ చేయడం జరిగింది. ఇది
గతంలో ఒక 1 ఇయర్ నుంచి కూడా మేము మండల ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ పోదామని అనుకున్నాం. వాటర్ సమస్య బాగా వచ్చింది. ఎందుకంటే చిల్లర వాటర్ లేవు కాబట్టి మా దగ్గర బోర్లకు అన్నిటికీ ఒక్కొక్క బోర్ వేయాలంటే 10-10 లక్షలు అవుతున్నాయి. దానికి సంబంధించింది ఏంటంటే 1000 ఫీట్ల వరకు డెప్త్ పోతే కూడా మేము జియాలజిస్ట్ని చూపిస్తే కూడా ఒక 1 ఇంచు 1.5 ఇంచు నీళ్ళు లేవని అంటున్నాము. దాని గురించి మాకు సమస్య బాగా ఏర్పడింది. కిరాయిలో కానీ ఓనర్ కానీ ఎవరికైనా చాలా సమస్య ఉంది కాబట్టి మేము అన్నిటికీ కంప్లైంట్ ఇచ్చినాము. ఇంతకుముందు గతంలో కూడా ఒక నెల 2 నెలల కింద ఒకసారి ఇచ్చినాము. మళ్ళీ ఇంతకుముందు 1 ఇయర్ కూడా కింద ఇచ్చినాము. అప్పుడు సరిగ్గా పట్టించుకోలేరు. ఈరోజు మేము ఖచ్చితంగా ఎంఆర్ఎఫ్ ఆర్ఐకి అడిగితే ఇప్పుడు వాళ్ళు వచ్చారు. వచ్చి మాట్లాడే సంగతి ఇట్లా మీ దగ్గర నేను కంప్లైంట్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారు ఏం లేకంటే పలానా వైట్ పేపర్ మేము పట్టుకొచ్చిరని చెప్పి ఇక చెప్తే సరే అని చెప్పి మేమంటే మా కాదు, మేము ఉన్న ఊరు పెద్ద మనుషులం అంతా గ్రామస్తులం అందరం మేమే ఉన్నోళ్ళం ఇక్కడ. మమ్మల్ని మించి ఇక్కడ ఎవరు లేరు. ఎట్లా కంప్లైంట్ ఇస్తారు? మేము అందరం సమస్య ప్రాబ్లం ఉన్న వాళ్ళమంతా మేము, మా ప్రాబ్లం కాదని చెప్పేసి ఎవరు వస్తారు? అవుట్ ఆఫ్ వాళ్ళు ఎవరు వస్తారు? వచ్చిన వస్తారు, మీరు ఎట్లా నిర్లక్ష్యం తీసుకున్నారు? మేము అడిగితే లేదమ్మా, మేము అన్ని సీజ్ చేసినాము, ఎవరైతే ఏ విధంగా అయితే వాళ్ళు ఓపెన్ చేస్తారో వాళ్ళ మీద మేము ఎఫ్ఐఆర్ కేసు బుక్ చేస్తామని చెప్పారు.
నీటి సమస్య గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది ఒక రోజు రెండు రోజులు మొదలైన సమస్య కాదు. గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే సమస్య రిపీట్ అవుతుంది. మేము ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ ఆఫీస్లో కానీ ఆర్ఐ గారికి కానీ వీళ్ళందరి ప్రభుత్వ అధికారుల అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి తగు చర్య తీసుకున్నారు. కానీ మధ్యలో ఏం జరుగుతుందో ఏమో మాకైతే తెలియదు. కానీ మళ్ళీ ఓపెన్ అవుతున్నాయి, మళ్ళీ అమ్ముతున్నారు, అదే సమస్య రిపీట్ అవుతుంది. అయితే నిన్న మొన్న ఒక వారం 10 రోజుల నుంచి కూడా మళ్ళీ ఇచ్చినాము, మళ్ళీ మూసేసిరు, మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. ఇది ఇలాగే రిపీట్ అవుతుంది. ఈ రిపీట్ అవ్వడం వల్ల ఈ సమస్య అనేది పరిష్కారం జరగడం లేదు. ఇప్పుడు కూడా ఆర్ఐ గారు వచ్చారు, ప్రభుత్వ అధికారులు వచ్చారు. వారికి కూడా మేము గట్టిగా ప్రశ్నించడం జరిగింది, అడగడం జరిగింది, ఇలా ఎందుకు జరుగుతుంది ఏందని జరిగింది. ఇప్పుడు ఆర్ఐ గారు ఏమన్నారు అంటే, మేము ఇప్పుడు మళ్ళీ సీజ్ చేస్తాము, సీజ్ చేసిన తర్వాత ఏమన్నా సమస్య వస్తే ఎఫ్ఐఆర్ కూడా కంప్లైంట్ చేద్దాము, మనం ఈ సమస్యని ఖచ్చితంగా అరికడదామని అంటున్నారు. మనకు ఖచ్చితంగా మాకు ఆన్ the whole కావాల్సింది ఏంటి అంటే, ఈ సమస్య అనేది మక్తాలో ఉండకూడదు. ప్రతి సామాన్య మానవుడు బోర్ ఎండిపోతే 6 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు పెట్టుకోవాలంటే ఎక్కడి నుంచి పెట్టుకుంటారు? ఇక్కడ మక్తా గ్రామంలో గరీబుల దగ్గర నుంచి కిరాయిల వరకు చాలా మంది ఉన్నారు. నీటి చెరువు కూడా ఎండిపోయింది. చెరువులో నీళ్లుండే ఒక 5-10 సంవత్సరాలు సరే అమ్ముకున్నా మేము కూడా పోని అని వదిలేసినాము. ఇప్పుడు ఈ సమస్య బాగా విపరీతంగా అవడం వల్ల ఇంత సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది. ఈసారి మటుకు తగు చర్య గవర్నమెంట్ అధికారులు కానీ ఎవరైనా కానీ చర్య తీసుకోకపోతే మేము బాధప్తా జిహెచ్ఎంసీ ఆఫీస్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల ముందు కానీ ధర్నా చేస్తాము. ధర్నా చేసి దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. అసలు ప్రభుత్వ అధికారులను కూడా నిలబెట్టి అడిగేస్తాం, కడిగేస్తాం. తప్పదు అంటే కడగడానికి కూడా వెనుకకోము. మాకు ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం జరగాలి. దీనికోసం మేము 100కు 100% దేనికైనా సిద్ధంగా ఉంటాం. నమస్తే.